హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ఈ రోజు నేను పత్తికొండ సంతలో ఉన్నాను, ఎద్దుల సంతలో. ఈ ఎద్దులు చూస్తున్నారు కదా, ఈ ఎద్దుల యొక్క ధర వచ్చేసి 96,000 అంట. రైతు నోటి నుంచి విందాము, రైతే చెప్తాడు. ఈ రైతు ఎద్దుల్ని పట్టుకొచ్చినటువంటి రైతు. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. రైతుతో సెల్ నెంబర్ కూడా ఇప్పించుకుందాము, ఒకవేళ మీకు పనికొస్తుందేమో. ఎంతన్నా ధర? ధర ఎంత?
96,000 చెప్తే.
96,000. నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్.
నెంబరు బాగా మంచిగా చూసాము.
చెప్పన్నా, నెంబర్ చెప్పు.
యూట్యూబ్ ఛానలా?
చెప్పండి, ఏం కాదులే, నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్తాం.
చేద్దాం, మంచి చెప్తాం. డ్రైవర్లో.
63 09.
గట్టి చెప్పండి.
6309 కొట్టినావా?
దాంట్లో వినిపిస్తారులే, గట్టి చెప్పండి, వాళ్ళే రాసుకుంటారు.
09 47 80 88 49.
సో నెంబర్ అయితే వినిపించింది కదా ఫ్రెండ్స్, నోట్ చేసుకోండి. అదేవిధంగా ఈ ఎద్దులను చూడండి, బాగానే ఉన్నాయి ఎద్దులు అయితే. 96,000 అంట. మామూలుగా ఈ ఎద్దుల పళ్ళు కూడా అన్ని తీసినాయని అంటున్నారు వాళ్ళు, పళ్ళు కూడా. సరే ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ చేయండి. లైక్ చేయకపోతే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీ మొబైల్లో రావాలంటే దయచేసి మన ఛానల్ని, మన Naa krushi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Thank you.